యా అమిగో, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా. సో చాలా చెట్లు ఏవైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో వాటి గింజలు అనేవి వేసవి కాలంలో పడేసి అవి అలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వర్షాలు వచ్చిన తర్వాత చాలా గింజలు అనేవి మళ్ళీ మొలకెత్తుతాయి. అయితే బెస్ట్ వే ఏంటంటే, అంటే బెస్ట్ అండ్ చీప్ వే ఏంటంటే, అక్కడి నుంచి అవి ఏవైతే సాప్లింగ్స్ ఉంటాయో, ఆ సీడ్లింగ్స్ ఏవైతే ఉంటాయో, ఆ సీడ్ నుంచి ఏవైతే గ్రో అయిన మొక్కలు ఉంటాయో వాటిని తీసుకొచ్చి ఇలాంటి సంచుల్లో పెడితే అవి అంటే నెక్స్ట్ ఫామ్లో పెట్టడానికి ఈజీ అవుతుంది అనమాట. సో ఇది మీరు మామిడా లేకపోతే నేరేడా లేకపోతే ఇష్టం మీకు యొక్క ఏది పెట్టాలనుకుంటే అది ఆ ఏదైతే చెట్టు ఉంటుందో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే యూజువల్గా కనిపిస్తుంది అనమాట. అయితే అలా కూడా కాకుండా మీకు ఎక్కడ దొరికినా కానీ వాటిని ఎలా ప్లాంట్ చేయాలి అంటే ఇలాంటి ఒక సంచిలో కానీ లేకపోతే ఒక పాట్లో కానీ ఎలా పెట్టాలన్న దానికి ఒక ప్రాసెస్ ఉందన్నమాట. సో ఎప్పుడైనా మీరు వాటిని పీక్ వచ్చినప్పుడు వాటికి వేర్లు ఉండేటట్టు చూసుకోండి. ఓకే, వేర్లు ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఏదైతే ఇది వచ్చేసి తల్లి వేరు, ఇవి వచ్చేసి పిల్ల వేర్లు అనమాట. సో తల్లి వేరు ఉండి వాటికి పిల్ల వేర్లు ఉంటే ఇంకా మంచిది, బట్ వేరు ఉండాలి. సో ఇక్కడ నుంచి ఇది రూట్ అయింది, బట్ సో తల్లి వేరు అండ్ పిల్ల వేరు. అండ్ చాలా వాటికి లీవ్స్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో మీరు చేయాల్సిన పని ఏంటంటే వేటికైతే లీవ్స్ ఎక్కువగా ఉంటాయో, ఓకే, సపోజ్ ఇప్పుడు ఇది తీసుకుందాం, ఇది ఇంకొక మామిడి సీడ్లింగ్. సో ఇప్పుడు దీనికి ఇన్ని లీవ్స్ ఉన్నాయన్నమాట. కొన్నిటికి ఎక్కువగా కూడా ఉంటాయి. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ లీవ్స్ అంటే మీరు సడన్గా ఇప్పుడు దీన్ని ఈ ప్లాంట్ని మీరు అక్కడి నుంచి ఇక్కడికి పీక్కొస్తారు కాబట్టి, సో అక్కడ అది ఆల్రెడీ మొత్తం రూట్ సిస్టమ్ని డెవలప్ చేసి అంటే అక్కడున్న సిచ్యువేషన్స్కి అది కండిషనింగ్ అయ్యి ఉందన్నమాట ఆ సాయిల్లో, ఆ ప్లేస్లో. ఇప్పుడు మీరు దాన్ని అక్కడి నుంచి పీకినప్పుడు ఏమవుద్దంటే సడన్గా అంటే ఎవరో ఇలా అంటే సడన్ షాక్ అనేది తగులుతుంది ఆ ప్లాంట్కి. సో దానివల్ల అంటే ఎలాగైతే మనుషులకి వడదెబ్బ తగిలినప్పుడు మనం వాళ్ళ మీద నీళ్లు జల్లుతామో అలానే మీరు తెచ్చిన తర్వాత ఆ శాప్లింగ్ని ఆర్ సీడ్లింగ్ని మీరు నీళ్ళల్లో ముంచాలన్నమాట. నీళ్ళల్లో ముంచి జస్ట్ బయటికి తీయాలి అంతే, ఇలా మొత్తం. సో దానివల్ల ఏంటంటే వేర్లకు కూడా కొంచెం నీళ్ళు తగిలినట్టు అవుతుంది. అండ్ మిగిలినది కూడా అంటే at the end of the day plant కూడా ఒక జీవమే కాబట్టి సో దానికి తగిలిన షాక్ నుంచి కొంచెం అది తేరుకొని బయటకు వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ లీవ్స్ ఎక్కువగా ఉంటే, పెద్ద పెద్ద లీవ్స్ అవి ఇవి ఏవైనా ఉంటే కూడా వాటిని మీరు పీకేయాలన్నమాట.
వాటిని ఉంచకూడదు. ఎందుకంటే ఈ ప్లాంట్ వచ్చేసి ఇప్పుడు ఈ లీవ్స్ ఉంటే ఏమవుద్దంటే ఇది అంటే సూర్యరశ్మి నుంచి దీన్ని అది తీసుకొని అది ఫుడ్ అనేది కిందికి ఇస్తుంది. బట్ ఇక్కడ రూట్ సిస్టమ్ అనేది ఇంకా డెవలప్ అవ్వలేదు కాబట్టి, అంటే ఇంకా అది అంటే రూట్స్ అప్పుడే మనకు ఎస్టాబ్లిష్ అవ్వలేదు కాబట్టి ఇది ఇంబ్యాలెన్స్ అవుద్ది అనమాట ప్లాంట్కి. అంటే ఇది దీనికి కావాల్సిన నీళ్లు కానీ లేకపోతే దీనికి కావాల్సిన ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఏదైతే ఉందో అదనేది ప్లాంట్కి అది ఇవ్వలేదు. అంటే బయట నుంచి అది తీసుకున్న మాత్రాన, అంటే షుగర్ ఇచ్చినంత మాత్రాన సరిపోదు, దానికి న్యూట్రియంట్స్ కూడా కింద నుంచి ఇవ్వగలగాలి ఈ రూట్ సిస్టమ్ నుంచి. సో అది జరగదు కాబట్టి ఆ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో అది ఎంత తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే రూట్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయ్యేదాకా అంటే ఇది పైన ఉన్నది డిస్టర్బ్ చేయకూడదు అనమాట. సో దానికోసమే ఎక్కువ లీవ్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసేయాలి. ఇలానే నేను సీతాఫల్ కానీ లేకపోతే మిగిలిన ఏ ప్లాంట్స్ తీసుకొచ్చినా కానీ వాటి మీద ఉన్న లీవ్స్ అన్ని తీసేస్తాను. వన్స్ రూట్ సిస్టమ్ అనేది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత లోపల అండ్ అది నీళ్ళు తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా చిగుర్లు అనేవి వచ్చేస్తాయి. మీరు దాని గురించి మీరు బాధపడనక్కర్లేదు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఎప్పుడైనా కానీ మనం విత్తనాలు పెట్టినప్పుడు విత్తనాలకి సూర్యరశ్మి అవసరం లేదు. అవి సూర్యరశ్మి లేకున్నా కానీ వాటికి జస్ట్ సాయిల్ అండ్ వాటర్ ఉండాలి. ఆ రెండు ఉంటే అవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఏవైతే చిన్న చిన్న అంటే ఇప్పుడిప్పుడే వచ్చిన మొక్కలు ఉంటాయో అవి కూడా ఆల్మోస్ట్ అదే స్టేజ్లో ఉంటాయన్నమాట. సో వాటికి మీరు అంత సన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, సూర్యుడు ఆ లైట్ వచ్చేసి అంత తగలాల్సిన అవసరం లేదు. అందుకే చాలాసార్లు నర్సరీల పైన ఏదో షేడ్ ఏదైతే వేస్తారో అది దానికోసమే అన్నమాట. ఎందుకంటే వాటికి ఆ లెవెల్ ఆఫ్ లైట్ అనేది అవసరం లేదు. సో అర్థమైంది కదా. సో పైన ఉన్న ఏవైతే లీవ్స్ ఉంటాయి ఇవి చాలామంది చేయరనమాట. దానివల్ల ఏమవుద్దంటే రాను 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 మొక్క అంటే మళ్ళీ నార్మల్ స్టేట్కి రావడానికి చాలా టైం పడుతుంది అండ్ చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో లీవ్స్ తీసేసి అండ్ ఓన్లీ 1-2 మ్యాక్సిమం ఉంచితే ఉంచాలి, లేకపోతే ఉంచాలి అంతే. అండ్ దాని తర్వాత ఇలాంటి ఒక దాంట్లో సాయిల్ ఏదైనా ఒక మంచి సాయిల్ తీసుకొచ్చి దాంట్లో కొంచెం ఎరువు వేసేసి పెట్టేయాలన్నమాట. సో అండ్ పెట్టేసి దాంట్లో వాటర్ పోసేయాలి. అండ్ పాసిబుల్ అయితే మల్చింగ్ కూడా చేయండి. అది మైక్రోబియల్ యాక్టివిటీకి చాలా పనికి వస్తుంది అనమాట. సో అంతే. సో వర్షాకాలం వస్తుంది కాబట్టి చాలా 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 సాప్లింగ్స్ దొరుకుతాయి మీకు. వాటిని తీసుకొచ్చేసి ఇలా ప్రేమగా పెట్టేస్తే ఇంకా వాటి జీవితాంతం మీరు ఏమీ చేయనక్కర్లేదు. సో <laughs> Plant more trees, as many as possible. మనకి ఇప్పుడు చాలా అవసరం అది, లేకపోతే మన దోలు తీరిపోద్ది. మీరు చూస్తున్నారు కదా, ఇది నేరేడు సాప్లింగ్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ చాలా 1, 2, 3, 4, 5, 6, అంటే బేసిక్గా ఇన్ని స్టేజెస్లో వీటికి లీవ్స్ ఉండే, అంత ముందుకు ఆకులు ఉండే. అయితే నేను వాటిని తీయకుండా పెట్టేశాను ఒకసారి. అయితే ఎప్పుడు చూసినా అంటే ఆకులు చనిపోతున్నాయి, బట్ అంటే ప్లాంట్లో ఏ గ్రోత్ రావట్లా. సో అప్పుడు ఎందుకని నేను అంటే ఆలోచిస్తే తర్వాత అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను కదా థీరీ అంతా ఎలా ఇంబ్యాలెన్స్గా ఉంటుంది అండ్ దానివల్ల రూట్ సిస్టమ్ డెవలప్ కాకముందుకే లీవ్స్ ఉంటే ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి. సో దాని తర్వాత లీవ్స్ తీసేసాను 2 డేస్ బ్యాక్. అండ్ ఇప్పుడు ఇది సిచ్యువేషన్, అంటే దానంతట అవే లీవ్స్ రావడం మొదలెట్టాయి. సో ఇవి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక దీనికి గ్రోత్ ఉంటుంది అనమాట. అండ్ సిమిలర్ థింగ్ నేను ఈ బాదంకి చేశాను అనమాట. సో దీనికి చేసినప్పుడు మాత్రం లీవ్స్ అన్ని తీసేసాను, ఓన్లీ జస్ట్ టాప్లో ఇలాంటిది ఒక ఇది మాత్రమే ఉంచాను అనమాట. అండ్ ఇప్పుడు చూడండి లీవ్స్ వచ్చేసాయి దానికి. So very very important, very very important. But దానికి వెనకాల ఉన్న సైన్స్ అనేది అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకున్నప్పుడు ఏమవుద్దంటే మీకు ప్లాంట్ గురించి మీకు క్లియర్గా అండర్స్టాండింగ్ వస్తుంది. అది ఒక్కటి చాలంతే. ఆ ఒక్కటి కానీ మీరు అర్థం చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ మొత్తం ఫార్మింగ్ వచ్చేసినట్టే.